Hi hello, welcome to Leela creation. నేను మీ లీలావతి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది కస్టమర్ శారీ అండి. లైట్ పేస్టల్ కలర్స్ అంటారు కదా, అలాంటి కలర్స్ లైట్ కలర్లో చాలా లైట్ షేడ్లో వచ్చిందండి. దానికి టిష్యూ మిక్సింగ్ అనమాట, సిల్వర్ టిష్యూ లాగా అలా ఉంది. అయితే శారీ మొత్తం సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి. బోర్డర్ అలా ఏం లేదు. పళ్ళు మాత్రం అలా లైట్ పింక్ కలర్లో వచ్చింది పళ్ళు, దానికి కూడా సిల్వర్ వీవింగ్తోనే వచ్చింది. ఇంకా ఇది మాత్రం కస్టమర్ది శారీలో బ్లౌజేనండి. పళ్ళు ఏ పింక్ అయితే ఇచ్చారో సేమ్ పింక్ అనమాట. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక డిజైన్ విషయానికి వస్తే చాలా సింపుల్ డిజైన్ అండి. నీట్ ఫినిషింగ్లో చాలా సింపుల్గా చాలా బాగుంది design. Piping line, single line piping line వచ్చేసింది. దాని చుట్టూ ఫ్లవర్ బూటీస్, దానికేమో లీవ్స్ అండి. ఇంకా శారీ కలర్ తీసుకున్నాను అండ్ సిల్వర్, ఈ రెండు కలర్స్తోనే డిజైన్ మొత్తం కంప్లీట్ చేశాను. పోతే బూటీ ఇంకా డిజైన్లోనే బూటీ చూయించేశారనమాట. మళ్ళీ నేను ప్రత్యేకంగా డిజైన్కి వచ్చిన బూటీనే ప్రత్యేకంగా తీసుకొని వేయాల్సి వచ్చిందండి బూటీస్. అలా కాదు, ఇది డిజైన్కి నెక్తో పాటు బూటీస్ కూడా చూయించేశారు. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తాయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు పెద్ద సపోర్ట్ అండి. నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. టూ హ్యాండ్స్ ఒకటే ఫ్రేమ్లో, same piping line, flower designs, leaves అనమాట. అదే బూటీస్, నెక్కే బూటీస్ అయితే వచ్చినాయో హ్యాండ్కి కూడా అదే చిన్న చిన్న బూటీస్. కస్టమర్ది హాఫ్ హ్యాండ్ అండి. డిజైన్ వైజ్ అయితే మాత్రం సూపర్ అండి. పోతే బడ్జెట్ రేంజ్లో అనమాట, మనకి రీజనబుల్ ప్రైస్లో చాలా తక్కువ ధరలో వస్తుందన్నమాట. డిజైన్ అయితే మాత్రం సేమ్ ఇదే డిజైన్ వీరి తాలూకా వీళ్ళ రిలేటివ్స్దే ఇంకొక శారీ ఉందండి, అది రేపు వీడియోలో చూద్దాము. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. శారీ కొద్దిగా కలర్ షేడ్ అయినట్టుందండి ఇందాకటికి ఎప్పటికీ వీడియో కదా, ఫోన్లో తీసుకోవటం కదా నేను. కానీ శారీ కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఆ లైట్ పేస్టల్ కలర్కి పింక్ కలర్ వచ్చేటప్పటికి వాళ్ళు చాలా అందంగా ఉంది. అలా పింక్ సిల్వర్ వీవింగ్తో వచ్చేసిన శారీ మొత్తం. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాక బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇంకా దీనికి నేనైతే కుందన్స్ ఏం పెట్టలేదు, ఎందుకంటే సిల్వర్ ఎక్కువగా వాడాము కదా. ఇంకా దాని శారీ మీద గోల్డ్ ఎక్కడా లేదు, గోల్డ్ కలర్ కుందన్స్ ఏమైనా పెట్టడానికి, అందుకని ఇంకా నేనేం కుందన్స్ అయితే పెట్టలేదండి.
ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే మన నెంబర్ తెలుసుగా, 8499056989 కాల్ చేయండి. స్క్రీన్ మీద మన నెంబర్ కనబడుతూ ఉంటుందండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ ఇదే డిజైన్తో నెక్స్ట్ వీడియో రేపటి వీడియోలో కలుద్దాం. Thank you.